జరుపుకో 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 ఓకే ఓకే.
పాలు తీసుకోండి, మళ్ళీ తీసుకుందిరా.
వేసాను.
సైడ్కి వచ్చాను, సైడ్కి వచ్చా, ఒక్క నిమిషం. అన్న, సైడ్ వచ్చాను కొంచెం.
అన్న, కొంచెం జరుపుకోండి వెంకటేష్ అన్న.
నాకు సైడ్ వచ్చాను, ఇటు వచ్చాను. ఒక కారు ఎక్కి వెళ్ళిపోతే ఎవరు ఉండరు మీకు ఉండమని.
ఈ కేసుకు నాకు భూమికి నక్షత్ర మండలానికి ఎంత ఎడముందో అంత దూరం ఉంది. లోకేష్ బాబు ఆదేశించినాడు, ఎటు తిరిగి నన్ను కేసులో ఇరికించాలన్న ఉద్దేశంతో బిఆర్ నాయుడు, వర్ల రామయ్య, భానుప్రకాష్ రెడ్డి, పట్టాభి లాంటి దుష్ట చతుష్టయాలు నన్ను ఖచ్చితంగా విచారణ చేయాలనని విచారణ అధికారులకు విజ్ఞప్తి చేసినారు. కూటమి ప్రభుత్వాన్ని మోసేటువంటి పచ్చ ప్రసార మాధ్యమాల పిచ్చి శునకాలు విషాక్షరాల విరోచనాలతో పత్రికలు, ప్రసార మాధ్యమాలు వాళ్లకు కావలసినటువంటి వాటిల్లో నింపివేసినాయి. ఆ దుర్గంధాన్ని భరించలేని నిబద్ధత కలిగిన పోలీసు అధికారులు నన్ను ఆ ఒత్తిడికి భరించలేక విచారణకు పిలిచినారు. అయినను.